ప్రముఖ భారతీయ తత్వదర్శన కేంద్రం శ్రీక్షేత్రంలో కొలువై ఉన్న అష్టలక్ష్మి సమేత ఐశ్వర్య వెంకటేశ్వర స్వామి దేవాలయంలో శ్రావణమాస ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. మొదటి రోజున ఆదిలక్ష్మి అమ్మవారికి పంచామృత అభిషేకాలు చేశారు. దేవాలయం ధర్మకర్తలు దుర్గా బాలాజీ, ఉమాదేవి దంపతులు ఈ ఉత్సవంలో పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. దేవాలయం అర్చకులు వేద మంత్రాల నడుమ ఆదిలక్ష్మి అమ్మవారికి పంచామృత అభిషేకాలు చేశారు. అష్టైశ్వర్యాలు ప్రసాదించే మహాలక్ష్మిని, శ్రవణ నక్షత్రంలో జన్మించిన మహావిష్ణువును భక్తి శ్రద్ధలతో కొలిచే మాసమే శ్రావణ మాసం. వానలతో పచ్చదనంతో ప్రకృతి కాంత పులకరించే వేళ శుభగడియలను వెంట పెట్టుకుని శ్రావణ మాసం శోభాయమానంగా వచ్చేసింది. ఈ విశ్వావసునామ సంవత్సరంలో శ్రావణ మాసం శుక్రవారంతో ఆరంభమైంది. జగన్మాతను గౌరిగా, లక్ష్మిగా ఆరాధించి ప్రసన్నం చేసుకోవడం మన సాంప్రదాయం. శాంతి, ఆహ్లాదం, ప్రసన్నత, ఆర్ద్రత, నిండుదనం, సహనం వంటివి ఎన్నో లక్ష్మీదేవి యొక్క సుగుణాలు. వీటిని తమలోనూ పెంపొందించుకోవాలని పూజలు, వ్రతాలు చేస్తారు. శ్రీక్షేత్రంలో శ్రావణ మాసం మొదటి రోజున ఆదిలక్ష్మి అమ్మవారికి పంచామృత అభిషేకాలు చేశారు.